వివిధ పార్టీలు, ప్రజా సంఘాలు, సోదరి సోదరులారా, ముందుగా మీ అందరికీ కూడా అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. ఇది సభ ప్రారంభమయ్యే ముందే సభాధ్యక్షులు ఒక సినిమా గురించి ప్రస్తావన చేశాడు. పుష్ప సినిమాలో వాస్తవాలే చెప్పినాడు అనేటువంటి అంశాన్ని ప్రస్తావన చేశాడు. దాంట్లో ఒక డైలాగ్ వస్తుంటుంది, పదే పదే వస్తుంటుంది, ట్రోల్ కూడా అవుతుంది బాగానే. మన తిరుపతి మన తిరుపతిలో మంచి సరుకు దొరుకుతుందన్నా ఎర్రచందనం, ప్రపంచంలో ఎక్కడా దొరకదన్నా అనేటువంటి డైలాగ్ ఉంది. రాయలసీమలో ఆ వనరులకు ఏం కొదవలే, మ్యాంగనీసు, డోలమైటు, బెరైటీసు, ఐరన్ ఓరు, ఎర్రచందనము, ఇట్లా చెప్పుకుంటా పోతే సహజ సిద్ధమైనటువంటి వనరులన్నీ కూడా, అది కూడా కేటగారికల్గానే ఏమంటాము, ప్రభుత్వ లెక్కల ప్రకారమే వంద సంవత్సరాలకు సరిపడేటువంటి ముడి సరుకు లభ్యత ఉంది అనేటువంటిది నివేదికలు. లభ్యత ఆధారంగా వనరులను అభివృద్ధి చేస్తే ఈ మానవ వనరులను ప్రకృతి వనరులకు జో జోడిస్తే అభివృద్ధి ముందుకు పోవడానికి ఆస్కారం ఉంటుంది. కావలసిందల్లా పాలకుల చిత్తశుద్ధి, సంకల్పం. సంకల్పం ఉంది కాబట్టి ఈరోజు మనం గండికోటలో నీళ్లు చూడగలుగుతున్నాం. సంకల్పం ఉంది కాబట్టి ఈరోజు కృష్ణా జలాలను మనం కళ్ళారా చూడగలుగుతున్నాం. సంకల్పం లేకపోతే అవి రావడానికి సాధ్యమే కాదని చెప్పడానికి అనేక ఉదాహరణలు. అన్నీ ఉన్నా అల్లుడి నోట్లో వస్తుంది అనేటువంటి సామెత పదే పదే గుర్తుకొస్తుంది. ఇప్పుడు రాయలసీమకు సంబంధించినటువంటి ఇష్యూస్ మనం మాట్లాడితే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అధికారంలో లేడు కాబట్టి రాయలసీమ రాయలసీమ సమస్యలు గుర్తుకొచ్చినాయి. దీని వెనకల రేపు పొద్దున కూడా చెప్తారు ఎవరో ఒకరు, దీని వెనకల జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు అని కూడా కామెంట్ చేసేటువంటి పరిస్థితి కూడా ఉంటుంది. ఎవరు ఏమనుకున్నా సరే, కానీ చంద్రబాబు నాయుడు అనేటువంటి ఒక వ్యక్తి అధికారంలోకి వచ్చిన ప్రతి సందర్భంలో రాయలసీమ అస్తిత్వం వెలుగులోకి వస్తూ ఉంది. కారణం ఏమంటే యాటిట్యూడ్ అంటాం మామూలుగా. ప్రభుత్వం యొక్క యాటిట్యూడ్ బయటపడుతుంది. మనం గడిచినటువంటి అనేక సందర్భాలలో రాయలసీమకు నిరంతరము అన్యాయం చేసే వాళ్ళే తప్ప ఆదుకునేటువంటి వాళ్ళ శాతం చాలా తక్కువగా కనపడతా ఉంది. సందర్భం ఇంకొక అంశంకు సంబంధించి ఇప్పుడు జరుగుతున్నటువంటి సమావేశం సదస్సు ఉద్దేశం కూడా ఏపీజీబీ ప్రధాన కార్యాలయము ఇక్కడి నుంచి అమరావతికి తీసుకొని పోతున్నారు. ఎందుకు తీసుకుపోతున్నారు అని అంటే సెంట్రల్లో ఉన్నటువంటి Narendra Modi policy, centralised schemes అన్నీ కూడా ఒకే దేశం, ఒకే నోటు, ఒకే భాష, ఒకే మతం, ఒకే అధ్యక్షుడు, అంటే అన్నీ ఒకటే ఉండాలి అనేటువంటి. అన్నీ ఒకటే అయితే ఏమవుతుందంటే వాళ్ళకు అనుకూలంగా ఉంటుంది. ఎవరికి అనుకూలంగా ఉంటుంది? మోడీ పెంచి పోషించేటటువంటి అంబానీ, ఆదాని లాంటి మల్టీనేషనల్ కంపెనీల ఎక్స్ప్లాయిటేషన్కు ఉపయోగపడుతుంది. తక్కువ టైంలో ఎక్కువ కొల్లగొట్టడానికి కావలసిన కార్యాచరణ వాళ్ళ దగ్గర హిడెన్ ఎజెండా ఏదైతే ఉందో ఆ ఎజెండాను అమలు చేయడానికి ఆస్కారం ఉంటుంది. ఇప్పుడైతే నిన్నటి వరకు రాయలసీమ గ్రామీణ బ్యాంకు అనేటువంటిది ఆంధ్రప్రదేశ్ గ్రామీణ బ్యాంకుగా మార్చేటప్పుడు ఏమోలే మనకేం సంబంధం లేదే, బ్యాంకు లేదో ఆ పాలసీగా మార్చుకుంటారులే అనుకున్నాను. ఊరే కదని గమ్మ ఉంటే పేరు మొత్తం మొత్తమే ఎత్తకుపోయి వేరే చోట పెడుతున్నామని చెప్పి చెప్తున్నారు. దానివల్ల ఏమవుతుందంటే బ్యాంకింగ్ వ్యవస్థ కూడా రేపొద్దున ఈ ఎస్బీఐ, యూనియన్ బ్యాంకు, లేకపోతే కెనరా బ్యాంకు, ఈ బ్యాంకులు అన్నీ కూడా ఒకే గొడుగు కిందకి తీసుకొస్తారు. కారణం ఏమంటే వాళ్ళకి అనుకూలమైనటువంటి పద్ధతిలో ఉండడానికి కావలసినటువంటి ఒక ఎజెండా. అదే ప్రధానంగా వ్యతిరేకించాల్సినటువంటి అంశం. అట్లే APGB ప్రధాన కార్యాలయాన్ని అక్కడికి మార్చడం వల్ల వచ్చే వాళ్ళకు వచ్చే లాభం, మనకు వచ్చే నష్టం ఏంటంటే, ఎక్కడైనా సరే ఇక్కడ ఉన్నటువంటి ఒక ప్రధాన కార్యాలయంలో ఒక వంద మంది పనిచేస్తారు. వంద మంది పనిచేసేటటువంటి ఆ సంస్థలో ఒక్కొక్కరికి ఒక రెండు లక్షల జీతం వస్తూ ఉంటుంది, హయ్యర్ క్యాడరు సీనియారిటీని బట్టి. రెండు లక్షల జీతం వచ్చేటటువంటి ఒక ఎంప్లాయీ ఈ ప్రాంతంలో ఉంటే ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి వ్యాపారాలు కావచ్చు, ఆ రిలేటెడ్గా ఉపాధి కావచ్చు, అది కొనుగోలు శక్తిని ఇతర ఇతర వర్గాలను కూడా పెంచడానికి కావలసినటువంటి సహాయ సహకారాలు అంటాం మనం. దాని ప్రభావం, దాని ఇంపాక్ట్ పడుతుంది. ఉన్నదాన్ని తీసుకొని పోవడానికి మీకేం హక్కు ఉంది? పోనీ ఈ ఆరు ఏడు మాసాల కాలంలో రాయలసీమలో ఒక్కటంటే ఒక్కటి పట్టమని పది మందికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించే సంస్థ ఒక్కటంటే ఒక్కటన్నా వచ్చిందా? రాదా. ఉన్నటువంటి వాటిలో అక్కడ పులివెందుల మెడికల్ కాలేజీ పోయిన ప్రభుత్వంలోనే పూర్తయింది. పోయిన ప్రభుత్వమే వంద సీట్లు మేము భర్తీ చేసుకుంటామని చెప్పి పర్మిషన్ అడిగింది. మెడికల్ కౌన్సిల్ వాళ్ళేమో పోయిన సంవత్సరం కుదరలే, ఈ సంవత్సరం భర్తీ చేసుకోండి అని చెప్పింది. భర్తీ చేసుకోండి అని పర్మిషన్ ఇచ్చినా కూడా మాకు వద్దు ఇవి అని చెప్పి దాన్ని రద్దు చేయించింది. ఎంఎస్ఎంఈ టెక్నాలజీ సెంటర్ అది కేంద్రమే ఎప్పుడు ఇప్పుడు ఈ ప్రభుత్వం కూడా కాదు తెచ్చింది, ఎప్పటి నుంచో ఉంది. ఆయా రాష్ట్రాలలో లభ్యత, వనరుల లభ్యత ఆధారంగా శిక్షణ, నైపుణ్యత, పారిశ్రామిక అభివృద్ధి, ఔత్సాహిక పారిశ్రామికవేత్తలను ప్రోత్సహించడం. అటువంటి సంస్థ వస్తే ఆ సంస్థను వచ్చి రాకదలికే దాన్ని కూడా తీసుకుపోయారు. దాంతోపాటు స్కౌట్ అంట, లేకపోతే ఎన్సీసీ అంట, రకరకాలైనటువంటి సంస్థలన్నీ కూడా తీసుకుపోతున్నారు అనేటువంటి ఒక భయము వస్తూ ఉంది. ప్రజాప్రతినిధులు మనకేమో అంతకుముందు అంటే ఒకవేళ ప్రాతినిధ్యం లేదు, ఓట్లు వేయలే, సీట్లు వేయలే, ఖర్చు సాధింపు అంటే అది ఓకే. ఇప్పుడు వచ్చిన ఇబ్బంది ఏముంది? రాయలసీమలో ఓట్లు వచ్చినాయి, సీట్లు వచ్చినాయి, చంద్రబాబు నాయుడుకి కావాల్సిన ఆ మెజారిటీ ఓట్లన్నీ కూడా వచ్చినాయి. ఇప్పుడే మీకు వచ్చిన కక్ష సాధింపు అని అంటే బేసిక్గానే ఇందాకనే ఎవరో చెప్పారు, రాయలసీమ అనే పదం వినడానికి, మాట్లాడడానికి, ఉచ్చరించడానికి కూడా ససేమిరా అనేటువంటి వాళ్ళల్లో చంద్రబాబు నాయుడు. ఇక అనేకమైనటువంటి మనము ఏం కోల్పోయినామని ఒక్కసారి వెనక్కి తిరిగి చూసుకుంటే స్వాతంత్రం అనంతరం కూడా స్వాతంత్రం అనంతరం కూడా అనేక పోరాటాలు జరిగినాయి రాయలసీమకు సంబంధించినటువంటి ఇష్యూస్. మనకు ఎప్పుడో కృష్ణా పెన్నార్ ప్రాజెక్టు పంతొమ్మిది వందల యాభై రెండులోనే కేంద్ర జలవనరుల సంఘం చేత ఆమోదం పొందబడినటువంటి ప్రాజెక్టు. కృష్ణా పెన్నార్ ప్రాజెక్టు పూర్తి అయితే ఏమైంది అని అంటే కృష్ణా పెన్నార్ ప్రాజెక్టు స్థానంలోనే ఇప్పుడు సిద్ధేశ్వరం అలుగు మనం అడుగుతా ఉన్నటువంటి ఒక అలుగు, ఒక ఆనకట్ట సిద్ధేశ్వరం దగ్గర ఒక ఆనకట్ట కడితే శ్రీశైలం కనీస నీటి మట్టం ఎనిమిది వందల యాభై నాలుగు అడుగులు పైకి రాకముందే మనం డ్రా చేసుకునేటువంటి వెసులుబాటు. ఆ వెసులుబాటు ఉంటే ఈరోజు మనకు కావలసినంత నీళ్లు పుష్కలంగా అందుబాటులోకి వచ్చేటువంటి. అప్పుడేమో కృష్ణా పెన్నార్ ప్రాజెక్టు కడితే మద్రాసు రాష్ట్రంలో ఉన్నాం కాబట్టి మద్రాసు వాళ్ళకు నీళ్ళు ఇవ్వడం కోసం ఈ ప్రాజెక్టు కడుతున్నారు అనేటువంటిది అపోహలు, అనుమానాలు కలగజేసి దాన్ని అటకెక్కించారు. తర్వాత మద్రాసు రాష్ట్రం నుంచి మనం బయటకు వచ్చిన తర్వాత తుంగభద్ర డ్యామును కోల్పోయినాం, కర్నూలులో ఉన్నటువంటి రాజధానిని కోల్పోయినాం, రాష్ట్రము కలిసినప్పుడు కోల్పోయినా, రాష్ట్రం విడిపోయిన సందర్భంలో కూడా మనం హక్కులు, అవకాశాలు కోల్పోయినాం.
నీటి వివాదాలపైన ఏర్పాటైనటువంటి ట్రిబ్యునల్స్, కృష్ణా నీటి వివాదాలపైన ఏర్పడినటువంటి బచావత్ ట్రిబ్యునల్ తీర్పు ఏదైతే ఉందో, కృష్ణానదిలో ఎన్ని నీళ్లు ఉన్నాయని లెక్కగడితే నూటికి డెబ్బై ఐదు సంవత్సరాలు గ్యారంటీ వారంటీస్గా లెక్కగట్టి రెండు వేల నూట ముప్పై టీఎంసీలు ఇందులో ఉంటాయి. ఈ రెండు వేల నూట ముప్పై టీఎంసీలలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కు ఎనిమిది వందల పదకొండు టీఎంసీలు, అందులో రాయలసీమకు రావాల్సినటువంటి వాటా ఎంతంటే ఒక్క తుంగభద్ర డ్యామ్ నుంచే మనకు తొంభై రెండు టీఎంసీల నీళ్లు రావాలి. ఎగువ ఎగువ భద్ర, దిగువ భద్ర, హెచ్ఎల్సి, ఎల్ఎల్సి అంటాం మామూలుగా, దాని నుంచే రావాలి. ఇంకా మిగిలినటువంటి ఎక్కడా కూడా మనకు ఒక్క కేసీ కెనాల్కు మాత్రమే ముప్పై తొమ్మిది పాయింట్ తొమ్మిది టీఎంసీలు నికర జలాలు ఉంటాయి. తర్వాత శ్రీశైలం నిర్మాణంలో ఏదైతే మెర్జ్ అయిపోయిందో ప్రాంతము, కేసీ కెనాల్ ఆయకట్టు అంటాం, భూములన్నీ దాదాపు పదహైదు వేల ఎకరాల భూములు మెర్జ్ అయితే దానికి బదులుగా శ్రీశైలం కుడి కాలువకు పంతొమ్మిది టీఎంసీలు, ఏది మెర్జులు అయినటువంటి నీళ్ల నుంచి సేవ్ అయ్యేటువంటి వాటి పది టీఎంసీలు, కృష్ణా డెల్టా మోడరైజేషన్ ద్వారా వచ్చినటువంటి తొమ్మిది టీఎంసీలు, పంతొమ్మిది టీఎంసీలు అక్కడి నుంచి శ్రీశైలం కుడి కాలువ. ఇవి మినహాయిస్తే రాయలసీమకు సంబంధించినటువంటి నికర జలాలు కేటాయించబడి. చాలామంది మనం అడిగినాం, పంతొమ్మిది వందల డెబ్బై ఏడులోనే వికే ఆదినారాయణ రెడ్డి ఒక బుక్ రాస్తే ఆ రోజు రాసినటువంటి బుక్ ఈ రోజుకి రెఫరెన్స్. అప్పుడు ఏవైతే సమస్యలు ఉన్నాయో ఇప్పటికీ అవే సమస్యలు వెంటాడుతూ ఉన్నాయి. రెండు వేల సంవత్సరం వరకు కృష్ణా రివర్ పైన ఏర్పాటైనటువంటి బచావత్ ట్రిబ్యునల్ ఫోర్స్లో ఉంది. ఈ రెండు వేల సంవత్సరం లోపల పూర్తయితే ప్రాజెక్టులు మనకు నికర జలాలు కేటాయించే అవకాశం ఉంది.
చంద్ర ఇప్పుడు రాష్ట్ర పిసిసి మాజీ అధ్యక్షుడు.
ఇన్ టైంలో కంప్లీట్ చేస్తే మనకు నికర జలాలు కేటాయించబడతాయి రెండు వేల సంవత్సరం. కానీ అప్పుడు ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు ప్రభుత్వమే తొంభై నాలుగు నుంచి రెండు వేల నాలుగు వరకు తొమ్మిది సంవత్సరాల చంద్రబాబు నాయుడు పరిపాలనలో ఒక్క ప్రాజెక్టు కూడా ఒక్క రూపాయి కేటాయించిన దాఖలాలు లేవు ఎక్కడే కానీ, రాయలసీమకు సంబంధించినటువంటి కానీ మిగతా ప్రాజెక్టులకు సంబంధించి. ఫలితంగా మనకేమైంది, నికర జలాలను కోల్పోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. తర్వాత ఏర్పడినటువంటి బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్ కూడా అంతకుముందు ఉన్నటువంటి బచావత్ ట్రిబ్యునల్ ఏదైతే చెప్పిందో ఈ నికర జలాలు పోను, దిగువ రాష్ట్రమైనటువంటి ఆంధ్రప్రదేశ్ మిగులు జలాలను వాడుకునే వెసులుబాటు కల్పిస్తే దాన్ని బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్ లేని నీళ్లను ఉన్నట్టు కల్పజేసి దాన్ని కూడా లెక్క కట్టి మిగతా మూడు రాష్ట్రాలకు పంపిణీ చేయడం జరిగింది. దాని పర్యవసానం ఒక్క తెలుగుగంగకు మినహాయిస్తే మనకు గాలేరు నగరికి నీళ్లు లేవు.
ఒక చిన్న ఇంటరప్షన్. ఇప్పుడు కాంగ్రెస్ పిసిసి మాజీ అధ్యక్షుడు, మాజీ మంత్రి, వైద్యులు డాక్టర్ శైలజానాథ్ గారిని వేదిక పైనకి ఆహ్వానిస్తున్నారు. ఎందుకంటే దారిలో కొంచెం ఆలస్యమైన సమయం తీసుకుని వచ్చినందుకు కృతజ్ఞతలు. కంటిన్యూ చేయను.
బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్ వచ్చిన తర్వాత ఆ నీళ్ళను కూడా కోల్పోవాల్సి వచ్చింది. ఈ వ్యవహారం ఇది నడుస్తుండగానే నిన్నగాక మొన్న బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్ అమలు చేస్తే రాయలసీమ తీవ్రంగా నష్టపోతుంది అని చెప్పి ఒకవైపు సుప్రీంకోర్టులో వ్యాజ్యం నడుస్తుండగానే ఆగ మేఘాల మీద కర్ణాటక ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని బీజేపీ ప్రభుత్వం ఎగువభద్ర ప్రాజెక్టుకు జాతీయ హోదా కల్పించింది. జాతీయ హోదా కల్పించడం అంటే పైన ఉన్నటువంటి నీళ్లను పైనే తన్ను తన్నుకొని పోయేటువంటి అవకాశాన్ని ప్రభుత్వం కలగజేసింది. నిన్నగాక మొన్న తెలంగాణ ఎన్నికలు దృష్టిలో పెట్టుకొని బీజేపీ ప్రభుత్వం కృష్ణా జలాలు ఏదైతే కేటాయించబడినాయో వాటిని పునఃసమీక్ష చేయాలా, ఎనిమిది వందల పదకొండు టీఎంసీలను తిరిగి పంపిణీ చేయాలనేటువంటిది ఏ బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్ అయితే వివాదాల్లో నడుస్తూ ఉందో అదే బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్కు మళ్ళా తిరిగి కట్టబెట్టింది. అంటే ఈడ ప్రాంత ప్రయోజనాలు అనేటువంటిది అడుగడుగున కాలరాయబడతా ఉన్నాయి. మరి రాయలసీమకు సంబంధించినటువంటి రాష్ట్ర విభజన సందర్భంగా రెండు వేల పద్నాలుగులో చెప్పినటువంటి విభజన హామీలు, రాష్ట్రానికి ప్రత్యేక హోదా, వెనుకబడినటువంటి రాయలసీమ ఉత్తరాంధ్రలకు ప్రత్యేక ప్యాకేజీ, కడప ఉక్కు పరిశ్రమ, లేకపోతే రాష్ట్ర విభజన సందర్భంగా అమరావతి రాజధాని అని ప్రకటిస్తూ అసెంబ్లీ సాక్షిగా ప్రకటించినటువంటి విభజన హామీలు ఏవైతే ఉన్నాయో వాటిలో విద్య, వైద్య, ఉపాధి, ఉద్యోగ అవకాశాలకు సంబంధించిన ఒక్కటంటే ఒక్కటి అమలు చేసినారంటే అమలు చేసిన దాఖలాలే లేవు. గడిచిన ప్రభుత్వం మనం ఏదైతే ఆశించామో ఇందాక చెప్పినటువంటి నాయకులు రాయలసీమ అథారిటేటివ్ డెలిగేటు మావాడు మనవాడు అని ఏదైతే చెప్పారో ఇదే జగన్మోహన్ రెడ్డి రాయలసీమ ప్రజల ప్రయోజనాలు కాపాడడంలో ఘోరంగా విఫలమైనాడు. పైగా ఎగువభద్ర ప్రాజెక్టు, కృష్ణా జలాల పునఃసమీక్ష పైన మరణ శాసనం చేస్తూ ఉంటే ఏమీ చేయలేని దద్దమ్మ ప్రభుత్వంగా ముద్ర వేసుకున్నాడు అనేటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నా.
మనమేమి చంద్రబాబు నాయుడు పట్ల అచంచలమైనటువంటి విశ్వాసము లేకపోతే అదేనేదో చేస్తాడని భ్రమలు పెట్టుకోవాల్సినటువంటి అవసరమే లేదు. గడిచిన చంద్రబాబు పరిపాలన అంతా కూడా against to Rayalaseema, against to Kadapa అనేటువంటి పద్ధతిలోనే సాగింది తప్ప ఏ రోజు రాయలసీమ ప్రజల సమస్యలు పట్టించుకున్నటువంటి దాఖలాలే లేవు. అన్ని అవకాశాలు ఉన్నాయి, అన్ని వనరులు ఉన్నాయి, కానీ ఆలోచన మాత్రమే సరిగా లేదనేటువంటి విషయాన్ని మనం గుర్తు పెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అంతెందుకు, రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు నాయుడు ప్రభుత్వం మళ్ళీ అధికారంలోకి వచ్చిన తర్వాత పద్మావతి మెడికల్ కళాశాలలో ఉన్నటువంటి సీట్లను ఓపెన్ కేటగిరీలోకి తీసుకొని వచ్చి జోనల్ వ్యవస్థను ధ్వంసం చేసి మన రాయలసీమకు సంబంధించినటువంటి పిల్లలను ఇవాళ వైద్య విద్యకు దూరం చేసినటువంటి ఘటనను మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంది. నిరంతరం ఈ ప్రాంతము వ్యవసాయ రంగ అభివృద్ధికి కావలసినటువంటి నీళ్లు లేకుండా, పారిశ్రామిక అభివృద్ధికి కావలసినటువంటి నిధులు కేటాయించబడకుండా, విద్యా వైద్య సంస్థల ఏర్పాటు లేకుండా ఈ ప్రాంతం అభివృద్ధి జరుగుతుందంటే సాధ్యమే కాదు. మనకందరికీ తెలుసు, రాయలసీమలో అనేక ప్రాంతాల్లో, అనంతపురం లాంటి ప్రాంతాలలో ఎడారి ఛాయలు ఎప్పుడూ ప్రస్ఫుటంగా కనపడతా ఉంటాయి. నిరంతరం ప్రతి సంవత్సరం ఈ ప్రాంతంలో, ఈ జిల్లాలో, ఈ మండలాలు కరువు బారిన పడలేదని చెప్పడానికే లేదు. నిరంతరం కరువు, కరువుకు పరిష్కారం నీళ్లు అనేటువంటి విషయాన్ని పాలక ప్రభుత్వాలు గుర్తించకబడకపోవడం ఫలితంగా ఏమవుతా ఉంది? ఈ ప్రాంతంలో అనేక మంది వలసలు పోతా ఉన్నారు. అనేక మంది గల్ఫ్ దేశాలకు పోయి భాష రాక అష్ట కష్టాలు పడి తిరిగి వస్తే మనం అప్పులు తీర్చలేమేమో అనేటువంటి భయంతో ఆత్మహత్యలు చేసుకునేటువంటి ఘటనలను మనం చూస్తూ ఉన్నాం. ఇవాళ రాయచోటి ప్రాంతంలో, సుండుపల్లె లాంటి ప్రాంతాలలో పూణేకు పోయి మానాన్ని అమ్ముకున్నటువంటి ఘటనలు మీడియాలో స్పష్టంగా వచ్చినటువంటి ఘటనలు మనం చూస్తూ ఉన్నాం. కువైట్కు పోయి వచ్చినటువంటి ఒక వ్యక్తి ఇంటికి తిరిగి వచ్చి వారం తిరక్కదలికే తన భార్యను కళ్ళ ముందరే లైవ్ డెత్ చేసినటువంటి ఘటనలు మనం చూస్తూ ఉన్నాం. అంటే ఈ ప్రాంతం నిరంతరము కరువు, వలసలు, ఆత్మహత్యలకు నిలయంగా ఇదే విధానాన్ని కొనసాగించాలనేటువంటి ఆలోచన చేస్తూ ఉన్నట్లు మనం గుర్తించాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి రానున్నటువంటి రోజుల్లో మనం ఇవన్నీ అడగాల, మాకు ఇవన్నీ కావాలని డిమాండ్ చేయాల్సింది పోయి మా ప్రాంతంలో ఉన్నటువంటి వాటిని తీసుకుపోవద్దు అని చెప్పుకోవాల్సినటువంటి దౌర్భాగ్య స్థితిలో ఉన్నాం.
ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రాజెక్టులు, పరిశ్రమలు పూర్తి చేయకుండానే కొత్త కొత్త ప్రాజెక్టులు, పోలవరానికి లక్ష కోట్లు, గోరకల్లు ఎత్తిపోతల పథకానికి ఇంకొక లక్ష కోట్లు అని చెప్పి కొత్త ప్రాజెక్టుల పేరుతో మభ్యపెడుతూ, ఒక పక్కేమో రాయలసీమ ప్రజలను మభ్యపెట్టడం, ఒక పక్కేమో డబ్బులంతా ఒకే ప్రాంతంలో కేటాయించడం, ఖర్చు పెట్టడం. అంటే ప్రాంతీయ అసమానతలకు ఆజ్యం పోస్తున్నటువంటి పాలక ప్రభుత్వాల యొక్క వైఖరిని ప్రజాక్షేత్రంలో మనం దోషులుగా చిత్రీ నిలబెట్టకపోతే, ప్రజలను చైతన్యవంతమైనటువంటి ఉద్యమాల వైపు నడిపించకపోతే రేపొద్దున మరింత నష్టం జరిగేటువంటి ప్రమాదాన్ని మనం గుర్తించాల్సినటువంటి అవసరం, బాధ్యత మన పైన ఉంది. రానున్నటువంటి రోజుల్లో రాయలసీమ అస్తిత్వం కోసం, రాయలసీమ సమగ్రాభివృద్ధి కోసం జరిగే సమరశీల పోరాటాలలో మీతో పాటు వెన్నుదన్నుగా నిలబడతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ నాకు అవకాశం కల్పించిన మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.